ఫ్రెండ్స్ చూడండి, మనం గోరుచిక్కుడుకాయ కూర చేస్తున్నాం. రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, ఐదు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవచ్చు. గోరు చిక్కుడుకాయలు కర్రీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఉల్లిపాయలు, కరివేపాకు. చూడండి, ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మనం బాగా కలుపుకోవచ్చు. గోరు చిక్కుడుకాయ కర్రీ. చూడండి, బాగా వేగాలి. ఇప్పుడు మనం టమాటా వేసుకోవచ్చు. టమాటా ఉల్లిపాయ బాగా చూడండి ఫ్రెండ్స్, మనకు ఉల్లిపాయ టమాటా బాగా వేగింది కదా. ఇప్పుడు మనం గోరుచిక్కుడుకాయలు వేసుకోవచ్చు. పావు కిలో. ఇవి కూడా బాగా కలపాలి. నేను ముందే ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి బాగా ఉడికి ఇవి కూడా బాగా వేగాల. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవచ్చు, సరిపోద్ది. ఇప్పుడు మనం మళ్ళీ బాగా కలుపుదాం. గోరుచిక్కుడుకాయల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది. కోడి మాంసం కర్రీలా ఉండాలంటే చాలామంది మసాలా కానీ ఇవి కానీ వేసుకుంటారు. ఇప్పుడు మనం ఇందులో కారం వేద్దాం. స్పూన్ కారం కొంచెం అలాగే ఒక స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసాం కదా, తగ్గించాను ఇంకా స్పూన్కి, ఎందుకంటే పూర్తిగా వేయలేదు, ఇప్పుడు ఎక్కువ వేసేద్దాము. ఇప్పుడు ఇందులో చిన్న పసుపు కూడా వేసుకోవచ్చు.
చిటికెడు పసుపు. చూసారా, ఇప్పుడు ఇవన్నీ బాగా కొంచెం ఉడకన వేగాల. ఇప్పుడు కర్రీ వేసాక వేగితేనే దీని టేస్ట్ బాగుంటుంది. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇలాగ మరిగిన తర్వాత బాగా అప్పుడు మనం అప్పుడు చూద్దాం దీని టేస్ట్ ఎలా ఉందో. ఇప్పుడు చూడండి, ప్రజెంట్ మనం ప్లేట్ పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దాం. ఇంకా వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కూడా బాగా మరగాలి. అప్పుడు దీని టేస్ట్ మనం చూస్తాకి తెలుస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్లోనే చూడటం అంటే దాని రుచికి వేరుగా ఉంటుంది. వాటర్ అంతా ఎగిరాక చూస్తే బాగుంటుంది. వావ్, చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడుకుతుంది కదా. గోరు చిక్కుడుకాయ కర్రీ ఎలా చేసుకుంటే చాలా బాగుంటుంది, కోడి మాంసం కర్రీలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కూర చూసారా, దగ్గరగా అయిపోయింది. వావ్, బాగా స్మెల్ వస్తుంది కదా. మనకి గోరు చిక్కుడుకాయ కర్రీ రెడీ. చూసారా ఎంత బాగుందో, ఆ వాసన చూస్తేనే గుమగుమలు. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయింది. చూసారా, బాగుంది కదా. చాలా చాలా టేస్టీగా తింటే చాలా రుచిగా. వావ్, ఇలా చూస్తుంటేనే నోరు ఊరేస్తుంది కదా. సరే, ఇప్పుడు మనం కప్పులో తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేసిన కర్రీ ఎప్పుడు కూడా మనం గోరుచిక్కుడుకాయ కూర ఫస్ట్ ఉడకబెట్టుకొని తర్వాత ఇప్పుడు నేను ఎలా చేసానో అలా చేసుకోవాలి. అప్పుడు మనకి తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో? అయ్యగో మన కప్పులో కూడా తీసుకున్నాం. వావ్, చాలా బాగుంది కదా. రుచి చూస్తారా మీరు కూడాని? చూసేద్దాం రెండు అయితేనే. చూసారా గోరుచిక్కుడుకాయ కర్రీ ఎంత అందంగా ఉందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. రాకపోతే నాకు కామెంట్ చేయండి, ఎలా చేయాలో నేను చెప్తాను ప్రాసెస్. చూసారా ఎంత చూస్తాకి నోరు ఊరేస్తుంది. ఇప్పుడు మీరు పక్కన చారు పెట్టుకుని తిన్నా పర్వాలేదు, ఇలా తినేసినా పర్వాలేదు. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మకు వీడియోలు ఇంకా చూడాలనుకుంటే చూసేద్దాం వచ్చేయండి. సరే ఫ్రెండ్స్, బాయ్.